Welcome to Praja Prakasam News. రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పార్ట్ టైం ఉపాధ్యాయులుగా సేవలందిస్తున్న వారికి గత 4 నెలల నుంచి వేతనాలు అందక ఆర్థిక ఇబ్బందులతో చితికిపోతున్నామని, అలాగే మృత్యువాత పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయని ఆవేదన చెందుతున్నారు. చాలా చోట్ల పనిచేస్తున్న సిబ్బందికి సరైన సమయానికి జీతాలు అందకపోవడంతో కుటుంబ బాధలతో సహా ఆరోగ్యపరంగా నానా అవస్థలు పడుతున్నారు.
మన్యం జిల్లా కృష్ణారావుపాలెం గురుకుల పాఠశాలలో గణిత ఉపాధ్యాయురాలుగా సేవలందిస్తున్న వి వెంకటరమణ జ్వరం వచ్చి సరైన సమయంలో వేతనాలు అందక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి ఆసుపత్రి ఖర్చులకు డబ్బులు లేకపోవడంతో మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. అలాగే అదే జిల్లాకు చెందిన జోగన్నపేట గురుకుల పాఠశాలలో మరో గణిత ఉపాధ్యాయుడు కొల్లరవికి బ్రెయిన్ స్ట్రోక్తో ఆసుపత్రిలో చేరి చికిత్స చేయించుకోవడం కోసం వేతనాలు అందక ఆసుపత్రిలో బిల్లులు కట్టే స్తోమత లేకపోవడంతో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. అసలే మావి మధ్యతరగతి కుటుంబాలు, అందులో మాకు ఉద్యోగాలకు భద్రత లేదు. మేము పనిచేస్తేనే వేతనం, అందులోనూ ప్రతి నెల అందవలసిన వేతనాలు అందడం లేదు. అనారోగ్యం పాలైతే మాకు ఆదుకునే నాదుడే ఉండడు. ఇప్పటికైనా రాష్ట్రంలోని పలు అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పార్ట్ టైం ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి మాకు ఉద్యోగ భద్రత కల్పించి రావాల్సిన వేతనాలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డోలా వీరాంజనేయులకి సోషల్ వెల్ఫేర్ అధికారులు స్పందించి మాకు అందజేయాల్సినటువంటి బకాయి వేతనాలను వెంటనే ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నారు.